శ్రీ భద్రావతి భావనార్షి దేవస్థానంలో శరన్నవరాత్రులు చేస్తున్నాము. ఈరోజు నాలుగవ రోజు. మొదటి రోజున బాలాంబికాదేవిగా, రెండవ రోజు ధాన్యలక్ష్మిగా, మూడవ రోజు రాజ శ్యామలాదేవిగా, ఈరోజు నాలుగవ రోజు అమ్మవారు ప్రత్యంగిరామాతగా దర్శనమిస్తున్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే దుష్ట సంబంధమైనటువంటి శక్తులన్నీ కూడా తొలగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేది శాస్త్రం. ఈరోజు అమ్మవారి యొక్క దర్శనంతో అందరూ కూడా ఒక్కసారి అమ్మవారిని మనసా వాచా కర్మణ మనసులో అమ్మవారిని నిలుపుకొని నోటి ద్వారా అమ్మవారి నామాన్ని పలుకుతూ రెండు చేతులతో అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ పదండి. అందరూ కూడా పలకండి మా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ ప్రత్యంగిరామాత నమోస్తుతే. ఈరోజు ప్రత్యేకం ఏమిటంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో వెయ్యి మంది దంపతులకు వాస్తు నివారణ చేసేటువంటి తాబేలు ఇస్తున్నారు. భార్యాభర్త ఇద్దరు కలిసి వస్తే ఇస్తారు. రేపటి రోజున శివుడు నందీశ్వరుడు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహము, అదేవిధంగా భద్రావతి భావనార్షి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవలసిందిగా కోరుతున్నాము.
స్వామి, మాది Basetti Suresh Swami YouTube channel.
Hello friends, Shri Pratyangi Ragidevi అలంకారము మన కడప నగరంలో భావనాద్రి గుడి ఉంది. ఆ గుడిలో ఈ అవతారము అమ్మవారు తయారు చేశారు. ఈ అవతారం అనేది మన ఇంట్లో ఉండిందంటే మనకి ఎలాంటి కష్టాలు, నష్టాలు, బాధలు, టెన్షన్లు, అప్పులు ఇలాంటి ఏ ఒక్కటి మనం దరిగి రావాలనేసి అత్యంత గొప్ప గొప్ప గొప్పగా మన ఇళ్ళలో ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా మన రాంగ దినదినానికి అభివృద్ధి జరిగేంతగా ఉంటుంది. ఈ పటం ప్రతి ఇళ్ళల్లో మనం పెట్టుకున్నామంటే మనకుండే కష్టాలు మన దరికి రావు. మన అనవసరం గొడవలు కొట్లాటలు వేయచ్చు అంటారా, అట్లాంటి గొడవలు కొట్లాటలు రావు. ఈ దేవత అంత మహిమ గల దేవత. అలాంటి వాటిని చీల్చి చెండాడిస్తుంది. మరొకటి వచ్చేసి ఈ టెంపుల్లో విశేషం వచ్చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్రహాలు ఇక్కడ భక్తులు పంచుతారు. మినిమం అంటే వెయ్యి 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 మంది పైన పంచుతారు. ఈ విగ్రహాలు ఏమేమి పంచుతారు, ఎట్ట పంచుతారు, వాళ్ళు పంచే వాళ్ళు ఎవరు, ఏమి ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు అని మొత్తము నేను సౌండ్ డిస్టర్బ్ లేకుండా, ఎందుకంటే ఇక్కడ ఆ గోల గోల ఉంటే ఆ జనాలలో ఆ జనాల సౌండ్ మీకు ఏ అర్థం కాబట్టి నేను ఓన్గా ఆ వాయిస్ తీసేసి నా ఓన్ వాయిస్ పెడుతూ ఇక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు, ఇక్కడ ప్రసాదం ఇచ్చేవాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్గా ప్రసాదం కూడా ఈ టెంపుల్ ఇచ్చారండి.
చిన్న పిల్లలు కూడా చిన్న చిన్ని సేవకులు ఉంటారు వీళ్ళు. చిన్న సేవకులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ చేస్తున్నారు చూడండి. ఇదిగో ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు మనకు. ప్రతిరోజు వందలాది మంది భక్తులు వస్తూనే ఉంటారు. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇది ఇప్పుడు తాంబేలు విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలు మా ఇంట్లో పెట్టుకుంటే మనకు ఏమైనా దోషాలను పోతాయనేసి తాంబే విగ్రహాలు ఉచితంగా పంచుతున్నారు. అది చూడండి, ఒక పక్క పసుపు కుంకుమ మన తాంబేలు ఇవన్నీ ఒక్కొక్కరు భార్యాభర్త ఇద్దరు కలిసి ఇచ్చనే ఇస్తారు. సింగిల్ అయితే భార్య ఇచ్చినా భర్త ఇచ్చినా ఒక్కరు చేయరు. ఇది చూడండి, చిన్ని సేవకులు ఇంత చిన్న వయసులోనే వీళ్ళకు సేవ సేవ హృదయం అనేది ఉంది.
దసరా కార్యక్రమాల్లో భాగంగా శనివారం రోజున వెయ్యి మంది దంపతులకు గణపతి విగ్రహాలు, ఆదివారం రోజున వెయ్యి మంది దంపతులకు తాబేలు విగ్రహాలు, సోమవారం రోజున శివుడు నంది విగ్రహాలు, మంగళవారం రోజున పెళ్లి కాని అబ్బాయిలు అమ్మాయిలకు సుబ్రహ్మణ్య స్వామి శక్తి శూలాన్ని ఇవ్వడం జరుగుతుంది. బుధవారం రోజున పిల్లలకు పెన్నులు అదేవిధంగా బాల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. మన యొక్క హిందూ ధర్మం నిలబడాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు బాధ్యతగా భగవంతుని యొక్క అనుగ్రహం కోసము దేవాలయానికి రావడము, దేవుని దర్శించడము, మన ధర్మాన్ని ప్రచారం చేయడం వల్ల మన యొక్క ధర్మం అనేది నిలబడుతుంది. కాబట్టి అందరూ గుడికి రావాల్సిందిగా కోరుతున్నాను.